రాజమండ్రి పేపర్ మిల్ లాకౌట్ వెనుక స్థానిక టీడీపీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తండ్రి ఆదిరెడ్డి అప్పారావు ఉన్నారని వైసీపీ మాజీ ఎంపీ మార్గాని భరత్ ఆరోపించారు పేపర్ మిల్లు నడవాలంటే తనకు పదహారు కోట్లు లంచం ఇవ్వాలని ఆయన డిమాండ్ చేస్తున్న ఆడియో కాల్ ను భరత్ విడుదల చేశారు దీనిపై ప్రధాని మోడీ స్పందించాలని ఆయన డిమాండ్ చేశారు మరోవైపు మోడీ టూర్ గతంలో ప్రకటించినవి కాకుండా కొత్తగా తెలుస్తుందేంటని మార్గాని భరత్ ప్రశ్నించారు వైజాగ్ స్టీల్ ప్లాంట్ కు అదనంగా నిధులు ఇచ్చేలా ప్రకటన చేయిస్తారా అని కూటమి పార్టీల్ని ఆయన అడిగారు ఏపీని ఆర్థిక వృద్ధిలోకి తెచ్చింది గత వైసీపీ ప్రభుత్వం మాత్రమేనని టీడీపీ చేసిందేమీ లేదని భరత్ కొన్ని లెక్కల్ని విడుదల చేశారు ఏ రకంగా చూసుకున్నా చంద్రబాబు నాయుడు గారు ఇంకేమన్నా కొత్త ఏమన్నా తీసుకుని వస్తే ప్రజలు ఇంకా ఆనందించేవారు అది కాకుండా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వెనక్కి వెళ్ళిపోయేలా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకొస్తూ ఉన్నారు నేను ఒక కొన్ని ఆడియో క్లిప్పులు కూడా ఉన్నాయి ఏ రకంగా స్థానికంగా రాజమండ్రిలో ఒక పేపర్ మిల్ పెద్ద ఇండస్ట్రీ ఉంది ఇంటర్నేషనల్ పేపర్ మిల్ ఆ ఇంటర్నేషనల్ పేపర్ మిల్ వాళ్ళని ఏ రకంగా బెదిరింపులు చేశారు ఈ తెలుగుదేశం పార్టీ ఎక్స్ఎంఎల్సి ఆదిరెడ్డి అప్పారావు అని ఇప్పుడు ఉన్న స్థానికంగా రాజమండ్రి ఎమ్మెల్యే వాళ్ళ తండ్రి ఏ రకంగా బెదిరింపులు చేశారు ఆ ఇండస్ట్రీ వాళ్ళని ఏ రకంగా దుర్భాషణలు ఆడారు ఇందులో ఒక ఫోన్ వాయిస్ రికార్డు ఉందండి ఆ వాయిస్ రికార్డు మీకు వినిపిస్తాను ఇవాళ సాక్షాత్తు ప్రధానమంత్రి గారు వస్తున్నారు ఒక బంగూర్స్ని ఏ రకంగా నిందించాడు అవి కూడా ఉన్నాయి ఒక్కసారి అది ప్లే చేయండి అన్న ఒకసారి ఈ వ్యక్తిని ఈ వ్యక్తినే కుర్చీ

हाँ ना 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 हाँ चल गयी तेरे को तो तेरे को ये ऐसे ऐसे लग रहा है कांस्टेबल ने बड़ा तेल निकलेगा क्या करता है ना ये बार में नाम हो गये चल लास्ट में अब उन्होंने बोले तेरे को बिजली है ना तेरे को नहीं बिजली है तो ना बिजली है तो बाप रे बोल रहा है जाए मालूम है इधर जात

అంటే ఈయన ఏ రకంగా మాట్లాడుతున్నాడు చూడండి ఈయన ప్రవీణ్ చౌదరి అని ఈయన వీళ్ళ తాతగారు పేరు వీళ్ళ తాతగారు రాజమండ్రి ఎమ్మెల్యే చేశారు చిట్టూరు ప్రభాకర్ చౌదరి గారు వాళ్ళ మనవాడు ఈయన పేపర్ మిల్ యూనియన్ లీడర్ యూనియన్ లీడర్ని ఏ రకంగా బెదిరించాడు చూడు ఏ రకంగా ఇల్లు ఎక్కడున్నది నీ ఇల్లు ఎక్కడుందో తెలుసుకున్నాను ఆయన అక్కడ పేపర్ మిల్ ఇండస్ట్రీ వాళ్ళు బంగూర్స్ మార్వాడీస్ అతన్ని ఏ రకంగా మాట్లాడుతున్నాడు ఆ మార్వాడీ గారిని అక్కడ ఇండస్ట్రీ ఉంచాలా పీకేయాలా మేము ఆలోచిస్తాం ఏమన్నాడన్నా ఒక్కసారి మళ్ళీ పెట్టి ఆ ఇండస్ట్రీ కోట్లు ఈయనకి పను కట్టాలండి పదహారు కోట్లు ఏం మాట్లాడాడు ఆ పేపర్ మిల్ ఉంచాలన్నా మూసేయాలన్నాడు అంటే వేల కోట్ల రూపాయల ఇండస్ట్రీని మూసేయాలన్నాడు అంటే వేల సంఖ్యలో కార్మికులు దాన్ని నమ్ముకొని జీవనం చేస్తూ ఉంటారు వేల సంఖ్యలో అది ఒక వేల కోట్ల రూపాయల ఇండస్ట్రీని ఉంచాలా మూసేయాలన్నా ఆ మార్వాడీగాడు ఈయన మాట్లాడే విధానం ఇది ఎంతవరకు సబబు అని అడుగుతా ఉన్నా ఇవాళ సాక్షాత్తు ప్రధానమంత్రి గారు వస్తున్నారు కదా వీళ్ళు బంగూర్స్ ఒక ఇండస్ట్రీని ఈ రకంగా దుర్భాషణలు ఆడొచ్చు ఆ ప్రమోటర్స్ని ఇవాళ నేను ప్రశ్నిస్తూ ఉన్నాం ఇతనికి పదహారు వేల పదహారు కోట్ల రూపాయలు పన్ను కట్టాలంటే అసలు ఏంటి ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాం ఇండస్ట్రీస్ని ప్రమోట్ చేసే విధానం కనబడుతుందా అని ఇవాళ నేను ప్రశ్నిస్తున్నా ఇతన్ని తీసుకుని వచ్చి ఈ రకంగా దుర్భాషలు ఆడిన పరిస్థితులు బెదిరించే పరిస్థితులు అంటే రాజమండ్రిలో ఈయన అప్పారవన్న వ్యక్తి మాజీ ఎమ్మెల్సీ అది కూడా గతంలో మా పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ భిక్ష పెట్టారు తెలుగుదేశం పార్టీలో ఇతన్ని ఎక్స్పెల్ చేశారు ఎక్స్పెల్ చేస్తే పార్టీలోకి వచ్చి అంత నమ్మబలికి ఇది చేస్తాం అది చేస్తాం అని నమ్మబలికి ఫస్ట్ ఎమ్మెల్సీ ఇస్తే ఆ ఎమ్మెల్సీని తీసుకుని వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి తెలుగుదేశంలో వెళ్ళి జాయిన్ అయిపోయాడు అలాంటి వ్యక్తి అక్కడ అమ్ముడైపోయిన వ్యక్తి ఇవాళ ఈ రకమైన మాటలు మాట్లాడుతూ ఉన్నాడు ఒక్కసారి ప్రజలను గమనించమని కోరుతా ఉన్నా ఈ రకంగా బ్లాక్మెయిల్ చేసే ధోరణి కనబడతా ఉంది ఈ రకమైన పరిస్థితుల్లో ఒక్కసారి ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ తెలుగుదేశం హయామంలో ఇండస్ట్రీలు బతికే పరిస్థితులు కనబడుతున్నాయని అడుగుతున్నా లోకేష్ గారు ఒకసారి చూడండి చంద్రబాబు నాయుడు గారు ఒకసారి మీరు చూడండి ఏం జరుగుతూ ఆంధ్రప్రదేశ్లో ఒక వేల కోట్ల రూపాయలు ఉన్న ఇండస్ట్రీని ఏ రకంగా బెదిరింపులు చేస్తూ ఉన్నారు